అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to iDream media. So జనరల్గా మూత్రంలో మంట అని చెప్తూ ఉంటారు. అసలు ఏంటిది, ఎందుకు వస్తుంది, రాకుండా జాగ్రత్తలు ఏంటి, వస్తే ఎలాంటి హోమ్ రెమెడీస్ ద్వారా దీన్ని తగ్గించుకోవచ్చు, న్యాచురోపతి వైద్య విధానం దీని గురించి ఏం చెప్తుంది, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
చాలా మంది మహిళలు కంప్లైంట్ చేస్తారు ఏంటంటే మూత్రంలో మంట అని. అసలు ఏంటి మ్యామ్ ఇది?
సో మూత్రంలో మంట అనగానే ఓన్లీ మనం రెండు థింగ్స్ ఆలోచించాలండి.
ఉమ్.
ఒకటి ఫస్ట్ ఆలోచించాల్సింది వాటర్, బాడీలో వాటర్ ఇంటేక్ తగ్గితే గనక ఆటోమేటిక్గా urine కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది.
ఉమ్. ఉమ్.
పెరిగినప్పుడు మూత్రంలో మూత్రం వెళ్ళేటప్పుడు మంట అనేది కనిపిస్తుంది అనమాట.
ఉమ్.
సో దీనికి సింపుల్గా దాని మూలాన వచ్చింది అని తెలుసుకోవడం కోసం urine ఎప్పుడైతే డార్క్ ఎల్లో కలర్లో ఉంటుందో ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుంది ఇది డీహైడ్రేషన్తో వచ్చింది, బాడీకి వాటర్ సప్లై అనేది చేయాలని.
ఉమ్. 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 ఉమ్.
సో దానికి solution minimum three litres of water తీసుకుంటే గనక ఈ ఆటోమేటిక్గా క్లియర్ urine అనేది వచ్చేస్తుంది, మంట అనేది తగ్గుతుందండి.
ఉమ్. ఓకే.
సో మెయిన్గా విమెన్లో, ఎస్పెషల్లీ మెనోపాజల్ విమెన్లో ఆర్ ఆడవాళ్ళు ఎక్కడైనా కానివ్వండి, ఫస్ట్ వాష్రూమ్ వెళ్ళడానికి హెజిటేట్ చేస్తాం.
ఉమ్. ఉమ్.
సపోజ్ వర్కింగ్ ఉమెన్ ఉన్నాము, లేదా ఆడపిల్లలు స్కూల్స్కి వెళ్తారు, కాలేజెస్కి వెళ్తారు, వర్క్ ప్లేస్లో కానివ్వండి, వాష్రూమ్స్ క్లీన్గా లేవనో లేకపోతే యూజ్ చేయడం ఇష్టం లేకనో వాటర్ తాగడం అనేది తగ్గించేస్తారు.
ఉమ్. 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 ఉమ్.
సో పొద్దున వెళ్ళేటప్పుడు టిఫిన్ తినో తినకో హడావిడిగా వెళ్ళేటప్పుడు తాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్, ఆ వన్ గ్లాస్ వాటర్ తాగి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత తాగే నీళ్లు మాత్రమే ఎంతోమంది కంప్లైంట్ చేశారండి. నా దగ్గర వచ్చిన క్లయింట్స్ అందరూ చెప్పేది ఫస్ట్ ఇదే, ఎందుకంటే వాష్రూమ్కి వెళ్ళడం ఇష్టం లేదు కాబట్టి వాటర్ తాగరు.
ఉమ్. ఉమ్. మ్యామ్ జనరల్గా చెప్తారు ఏంటంటే పబ్లిక్ టాయిలెట్స్ యూస్ చేస్తే కూడా urine ఇన్ఫెక్షన్ వస్తుందని, అది నిజమేనా?
అంటే టు సర్టన్ ఎక్స్టెంట్ అది నిజమే అండి.
ఉమ్.
పబ్లిక్ టాయిలెట్స్ హైజీనిక్గా లేవనుకోండి, సో ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఎస్పెషల్లీ అందుకే ఈ మధ్య కాలంలో వెస్టర్న్ టాయిలెట్స్ ఎక్కువ ఉంటూ ఉన్నాయి.
ఉమ్.
సో వెస్టర్న్ టాయిలెట్స్ యూస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా హైజీన్ అనేది తక్కువ ఉంటుంది, Because seat అనేది ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అదే సేమ్ టైంలో యూస్ చేస్తూ ఉంటారు.
ఉమ్. అవును. ఉమ్.
అందుకే ఎక్కడైనా కానివ్వండి ఇండియన్ టాయిలెట్ ఉంటే మనం అదే ప్రిఫర్ చేయడం బెటర్.
ఉమ్. ఓకే మ్యామ్, మరి దీనివల్ల ఏమైనా urine లో మంట వచ్చే అవకాశం ఉంటుందా?
సో ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ అయిందో, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, అప్పుడు కూడా యూరిన్లో మంట, మూత్రం వెళ్ళేటప్పుడు మంట అనేది అది ఇంకొక మేజర్ కాజ్ అన్నమాట, మూత్రం వెళ్ళేటప్పుడు మంట రావడానికి.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
సో దాంట్లో ఓన్లీ మంటతోనే మంటే కాకుండా బ్యాడ్ స్మెల్ రావడము, లేకపోతే ఏదైనా లైట్గా urine కలర్ మారడము, అంటే ఎల్లోయిష్ కాకుండా కొంచెం పస్సెల్స్ లాగా ఉన్నాయనుకోండి, సో ఒక డిఫరెంట్ కలర్లో ఉండడము, లేకపోతే ఈవెన్ సమ్ టైమ్స్ బ్లడ్ కూడా పడచ్చు యూరిన్లో ఇన్ఫెక్షన్ మూలాన.
ఉమ్. హ్మ్. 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 ఓహ్! హ్మ్.
సో ఈ చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సో సింపుల్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని అంటే urine test చేసుకుంటే, urine కల్చర్ టెస్ట్ కూడా చేస్తారు.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు అందులో మనకి క్లియర్గా తెలిసిపోతుంది అది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అని చెప్పేసి.
ఓకే.
సో ఇవన్నీ కాజెస్ మనకి ఉన్నాయని తెలిసిన తర్వాత దీన్ని మనం ఎలా న్యాచురల్గా ప్రివెంట్ చేసుకోవచ్చు అని అంటే, ఎప్పుడైతే మనం యూరినేషన్కి వెళ్తామో అందరం ఆడవాళ్ళము ఒక mug of water, especially cold water splash చేసుకున్నాం అనుకోండి, సో ఎటువంటి your ఇన్ఫెక్షన్ కాజ్ చేసే బ్యాక్టీరియా వైరసెస్ ఏమున్నా కానివ్వండి టు సర్టన్ ఎక్స్టెంట్ వెళ్ళిపోతాయి అన్నమాట.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఈవెన్ దాన్ని డౌచింగ్ అంటాము న్యాచురోపతిలో, వెజైనల్ డౌచింగ్ అని ఈ డౌచింగ్ మెథడ్ అనేది ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒక మగ్ ఆఫ్ వాటర్ గట్టిగా స్ప్లాష్ చేసుకోవాలి సో ప్రతిసారి యూరినేషన్కి వెళ్ళినప్పుడు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ బాగా తగ్గుతాయి.
ఓకే. ఆ!
సో ఇంటర్నల్గా వాటర్ ఇంటేక్ పెంచాలి అండ్ ఎక్స్టర్నల్గా ఇలా హైజీన్ మెయింటైన్ చేయాలి.
హ్మ్. ఓకే.
అండ్ ఖచ్చితంగా లోపల వేసుకునే అండర్ గార్మెంట్స్ అనేది ఎప్పుడు పొడిగానే ఉండడం చూసుకోవాలి, వెట్నెస్ అనేది లేకుండా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
పీరియడ్స్ టైంలో ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి ఈ వెట్నెస్ అనేది ఎక్కువ అవుతుంది.
హ్మ్.
వర్క్ ప్లేస్కి వెళ్ళి చాలా గంటల తరబడి ప్యాడ్స్ మార్చుకోవడానికి ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
సో దాన్ని అలా ప్రొలాంగ్డ్ అవర్స్గా పెట్టుకోకుండా ఫ్రీక్వెంట్గా మార్చుకుంటూ హైజీన్ అనేది మెయింటైన్ చేస్తే ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కూడా చాలా కంట్రోల్ అవుతుంది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. సో వాటర్ ఇంటేక్ ఇంటేక్ అనేది ఖచ్చితంగా పెంచాల్సిందే. సో చాలామంది వన్ గ్లాస్ టూ గ్లాస్ ఇలా తీసుకుంటూ ఉంటారు, వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది, అయినా కానీ దాన్నే కంటిన్యూ చేస్తూ ఉంటారు. సో అంతేకాదు, urine ఎక్కువసేపు వెళ్లకుండా ఆపేయడం అనేది, అది హోల్డ్ చేయడం అనేది అసలు పెద్ద మిస్టేక్.
హోల్డ్ చేస్తారు. అవునండి,
సో what ever ఆ వాష్రూమ్ వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ కన్నా మనం దీన్ని కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది.
అవును, కరెక్ట్ అండి.
మీరైతే న్యాచురోపతిలో చాలా చక్కటి అది హోమ్ రెమెడీనే చెప్పారు. సో ఆ విధంగా ట్రై చేయాలని కోరుకున్నాము.
మీరు అన్నట్లు హోల్డ్ చేసుకున్నప్పుడు ఈవెన్ రీనల్ స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎందుకంటే urine కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది.
ఎస్.
సో అది ప్రొలాంగ్డ్ టైంలో ఉంటే గనక స్టోన్స్ అనేది ఫామ్ అవుతుంది.
ఎస్, urinella మంట వస్తుంది అన్నప్పుడు ఎలాంటి హోమ్ రెమెడీస్ ఉంటాయి? సో ఏమైనా లిక్విడ్స్ అలాంటివి తీసుకోవాల్సి ఉంటుందా?
కరెక్ట్ అండి. సో దీనికి ఒక బెస్ట్ హోమ్ రెమెడీ are ఒక మెడిసిన్ అనే చెప్పాలి, బార్లీ వాటర్ అండి. సో urinella మంట వచ్చినప్పుడు మన బార్లీ గింజలు దొరుకుతాయి.
వైటిష్ కలర్లో ఉంటాయి, గోధుమల్లాగానే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
చాలామంది ప్రెగ్నెన్సీ టైంలో ఇస్తూ ఉంటారు barley water.
హ్మ్. హ్మ్.
So barley water తీసుకుంటే గనక బార్లీ గింజల్ని ఒక వన్ స్పూన్ తెచ్చుకొని, లేదా బార్లీ పౌడర్ కూడా దొరుకుతుంది, ఏదైనా కానీ పర్వాలేదు, తెచ్చుకొని గింజలు అయితే గనక కనీసం ఒక వన్ అవర్ నానబెట్టుకొని ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్లో దాన్ని సింపుల్గా బాయిల్ చేసిన తర్వాత ఆ one and half glass water అనేది వన్ గ్లాస్ అవ్వాలండి.
హ్మ్. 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 హ్మ్.
ఆ వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని డైరెక్ట్గా తీసుకోవాలి. సో అది మార్నింగ్ టైంలో కానివ్వండి, మార్నింగ్ టైంలో మోర్ ప్రిఫరబుల్, ఎందుకనంటే ఈవినింగ్ టైంలో తీసుకుంటే గనక యూరినేషన్ ఎక్కువ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అది నైట్ కూడా కంటిన్యూ అయితే స్లీప్ డిస్టర్బెన్స్ అవుతుంది.
ఓకే.
కాబట్టి మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత around ten thirty eleven A M best time అనమాట.
హ్మ్.
ఆ టైంలో ఈ బార్లీ వాటర్ తీసుకుంటే గనక యూరిన్లో ఉన్న కాన్సన్ట్రేటెడ్ urine తగ్గుతుంది, ఫ్రీక్వెంట్గా యూరినేషన్ పెరుగుతుంది, సో ఇన్ఫెక్షన్స్ కూడా వాష్ అవుట్ అవుతాయి.
హ్మ్.
సో బార్లీ వాటర్ అనేది అద్భుతంగా పనిచేస్తుందండి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. సో urine ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ట్రై చేయాలని కోరుకుందాం. ఇన్ఫెక్షన్ అనేది కంట్రోల్ అవ్వట్లేదు, యూరిన్లో మంట కంటిన్యూ అవుతూ ఉంటుంది. జనరల్గా కూడా కంప్లైంట్ చేస్తూ ఉంటారు యూరిన్లో మంట తగ్గట్లేదు అని.
అవునండి,
సో అదేదో హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఇలా అని కూడా చెప్తూ ఉంటారు. సో what ever ఏదొచ్చినా కానీ హోమ్ రెమెడీస్ పాటించాలి. లేదా తగ్గట్లేదు అన్నప్పుడు ఒక న్యాచురోపతి డాక్టర్నో లేదా నార్మల్ గైనకాలజిస్ట్ ఇలా కలిస్తే సరిపోతుంది. సో కంట్రోల్ అవుతుంది.
అవునండి,
దాన్నే మనం ప్రొలాంగ్ చేస్తూ ఉంటే కనుక రకరకాల వాటికి దారితీసే అవకాశం ఉంది. ఎస్ మ్యామ్, చెప్తూ ఉంటారు కదా యూరిన్లో మంట అనిపిస్తుంది, ఇది తగ్గట్లేదు అన్నప్పుడు అది రకరకాల క్యాన్సర్స్ కూడా దారితీస్తూ ఉంటుందని.
అవునండి. సో మనం first basic level of investigation కింద urine కల్చర్ చేయడము, urine test చేయడము చేసిన తర్వాత ఫర్దర్ అందులో మనకి తెలుస్తుంది రిజల్ట్. ఫర్దర్గా అవసరం అయితే కనుక అది యూరినరీ సిస్టమ్ నుంచే వచ్చిందా లేకపోతే పక్కన ఉన్న సిస్టమ్స్లో ద్వారా కూడా దీనికి వచ్చిందా అన్నది మనము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తే తెలుస్తుందండి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు మ్యామ్. జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. దీన్ని అంత అంటే దీన్ని నార్మల్గా ఏదో నార్మల్ సిమ్టమే కదా, నార్మల్గా ఇది మనం కంటిన్యూ చేయొచ్చు కదా అన్నట్లు దీన్ని వాయిదా వేయకూడదని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే అండి.